Vikarabad జిల్లా పరిగిలో ఆర్టీసీ ప్రైవేట్ బస్సుల డ్రైవర్లు నిరసనకు దిగారు. నిన్న డ్రైవర్ ప్రసాద్ పై కొందరు దుండగులు దాడి చేశారు. దాడికి నిరసనగా బంద్కు పిలుపునిచ్చారు ప్రైవేట్ బస్ డ్రైవర్లు. ఘటనపై ఆర్టీసీ అధికారులకు విన్నవించినా స్పందించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఇక ఉదయం నుంచి దాదాపు ముప్పై నాలుగు బస్సులు డిపోకే పరిమితం కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ఓనర్లకు రెస్పాన్స్, పిహెచ్డి ఓనర్స్, ఆర్టీసీ వాళ్ళకి అయినా కూడా మేము రెస్పాండ్ అయ్యి నేను కేసు బుక్ చేసిస్తాను. మీకు రెస్పాండ్ అయ్యి ఇమీడియట్ రాత్రి పదకొండు పదైనా కూడా నాకు ఎఫ్ఐఆర్ పెట్టి పెట్టించుకున్నాను. నేను కేసు బుక్ చేపించి పోలీస్ ఫార్మాలిటీస్ ఉండవు పోలీస్ వాళ్ళకి, వెంటనే అయిపోతుందా? ఏమన్నా అయిపోతుంది అన్ని. నేను కేసు బుక్ చేయించానా లేదా? నేను కేసు బుక్ చేయించ అది కాదు, ఇప్పుడు నేను కేసు బుక్ చేయించానా లేదా?
మేడం, కేసు చేపించారు, మీరు నేను చేపించాలి అంటలేదు.
మరి
మాకు మాకు ఏమైనా అపాయం జరిగినప్పుడు మీరు రావాలి కదా, మాకు అది బాధ మేడం.
మాకు
మేము సంవత్సరం పనిచేస్తున్నాం.
మేము షాద్ నగర్ పోవాలి, బస్సులు లేవు, ధర్నా చేస్తున్నారు. మాకు రెండు గంటల ఇబ్బంది అవుతుంది. అక్కడ స్కూల్ పిల్లలు గిట్ల అట్లనే ఉన్నారు, స్కూల్ పోయే వాళ్ళు మేడం వాళ్ళు గిట్ల అట్లనే ఉన్నారు, ఇబ్బంది అవుతుంది చాలా. అది నిన్న కొందులుగా ఎవరినో కొట్టిరంట, డ్రైవర్ని కొట్టిరంట, అందుకనే ధర్నా చేస్తున్నారు వాళ్ళు. మేము రెండు గంటలే.
ఎందుకు ఆపాల్సి వచ్చిందంటే అన్న, ఒక మా మా తోటి డ్రైవర్ కు చిన్న ఇన్సిడెంట్ జరిగింది. బస్సు ఆపినా గానీ అన్నందుకు బస్సు ఆపిండు, ఆపినాక వచ్చి కండక్టర్ మీద లొల్లి పెట్టుకున్నాడు. కండక్టర్ మీద లొల్లి వచ్చి ప్యాసింజర్ మీద లొల్లి పెట్టుకున్నాడు. ఇక లొల్లి విసి పెద్దగా అవుతుందని చెప్పేసిండు. స్టాప్ గానే రోడ్డు దించి బస్సు ఆపుకొని ఇడిపోయానికి వచ్చిండు. డ్రైవర్ ఇడిపోయానికి వచ్చినాడు, డ్రైవర్ కొట్టేసిండు. కన్ను కాడ గాయమైంది, పన్ను ఇరిగిపోయింది. ఇక ఇటు వచ్చినాక కంప్లీట్ చేసినాము. మాకు కంప్లీట్ కేసు కార్డు తీసుకొని పోయినాం, కంప్లీట్ చేసినాం. కంప్లీట్ చేసినాక మేము నిన్న రెండున్నరకు డిఎంకు ఇంటిమేషన్ ఇచ్చినాం. ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు ఏం స్పందన చేయలేరు మాకు. ఆమె ఇప్పుడు మేమే మేమే కంప్లీట్ చేయించినాము, ఎస్ఐకి ఫోన్ చేసినాము అని చెప్తారు, కానీ వాళ్ళు ఏం చేపియలేరు. వాళ్ళు చేపియకుండా మేము పోయినాం, కంప్లీట్ చేసుకున్నాము. మళ్ళా కండక్టర్ డిపోకి వస్తే మళ్ళీ పంపించారు, ఎఫ్ఐఆర్ తీసుకురా పోండి అని చెప్పి. ఆ ఎఫ్ఐఆర్ కూడా మేమే తీసుకొచ్చి ఎస్ఐ వచ్చిన దగ్గర తొమ్మిది గంటల వరకు నైట్ తొమ్మిది గంటల డిపార్ట్మెంట్ కు ఏమన్నా అయితే ఎస్కార్ట్ తీసుకొని పోతారు.
షాద్నగర్కి వెళ్ళి కొందూరు వస్తున్నా, పరి వస్తున్నా sir. Second trip two o'clock వెళ్ళాలి నేను. అక్కడ వెళ్ళిన తర్వాత బయలుదేరిన అక్కడ నుంచి రామచంద్రపూర్ దగ్గరకు వచ్చిన ఇద్దరు అమ్మ ఇద్దరు లేడీస్ ఒక అబ్బాయి ఉండే. వాళ్ళు నేను మిల్లే వస్తుంటే వాళ్ళు బండి ఆపలేరు సార్. బండి ఆపకుండా నేను ఎక్కుతారా ఏమో అని కొంచెం స్లో చేసిన, వాళ్ళు చెయ్యి కూడా చూపించలేరు. నేను కొంచెం ముందరకు వస్తున్నా కూడా బండి ఎంబడి ఉరుకొచ్చారు. సరేలే మనోళ్ళు వచ్చే వస్తుండ్రు కదా అని ఆపినా సార్. ఆపినాక లోపలికి ఎక్కి కండక్టర్ మీద లొల్లి పెట్టుకుంటుంటే ఉన్న ప్యా నేను బస్సు రన్నింగ్ లోనే ఉన్నా సార్. కొందూరు వరకు, కొందూరు మధ్యలో కొంచెం రామచంద్రపూర్ కొంచెం దూరం వచ్చినాక కొట్లాడుతుంటే ప్యాసింజర్ ఏం చేసినా ఒక కండక్టర్ మీద ఎందుకు ఎక్కుతున్నారా, తిడుతున్నారా, మీ ఆల్రెడీ ఆపిండు కదా, ఆపి ఎక్కినా ఎక్కినాక మళ్ళీ నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు అని వాళ్ళు కొట్ట మాట్లాడింది సార్ ప్యాసింజర్. ఆయన ప్యాసింజర్ నువ్వు దెబ్బ కొట్టింది సార్, కన్ను మీద గుద్దింది సార్. కన్ను మీద గుద్దిన తర్వాత అవి అందరు చూస్తూనే ఉన్నారు, అందరు పట్టుకున్నారు, మళ్ళీ రప్పున పన్ను మీద కొట్టింది సార్.